Hi friends, welcome back to our channel. పాత కాయిన్స్ నోట్లకి మంచి డిమాండ్ ఉంది. వీడియోలో కనిపించే పాత కాయిన్లు నోట్లు మీ దగ్గర ఉంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఒక్క రూపాయి నోటు, 5 లేదా 10 రూపాయల కాయిన్ పైన మాతా విగ్రహం ఉన్న కాయిన్, 5 రూపాయల కాయిన్, ఈ మూడు కాయిన్స్లో మీ దగ్గర ఒక్క కాయిన్ ఉన్నా మీకు 3 లక్షలు. ఈ వీడియోలో కనిపించే నెంబర్కు కాల్ చేసి మీరు ఆ కాయిన్స్ గురించి మాట్లాడుకోవచ్చు. ఈ కంపెనీ వాళ్ళు పాత కాయిన్స్ నోట్లు కలెక్ట్ చేసుకోండి, వాళ్లకు కొన్ని కోట్ల రూపాయలను ఇస్తున్నారు. ఈ వీడియోలో కనిపించే కాయిన్స్లో 3 5 రూపాయల కాయిన్స్, అందులో 2 పాతవి, మరి ఒకటి కొత్తగా కనిపిస్తోంది. ఆ కాయిన్స్ కండిషన్ చూసి కూడా వాళ్ళు డబ్బులు ఎక్కువగా ఇస్తున్నారు. 10 రూపాయల కాయిన్స్ 4 కనిపిస్తున్నాయి. ఆ కాయిన్స్ మధ్యలో వేరే మెటల్ ఉంది, రౌండ్గా మరో మెటల్ ఉంది. ఈ రెండు కాయిన్స్లో 50 సంవత్సరాల క్రితం ఉన్న కాయిన్స్ మీ దగ్గర ఉంటే ప్రాముఖ్యత గురించి మీకు ఈ వీడియోలో చెప్తాం. ఈ కాయిన్స్ ప్రైస్ మీకు 50,000 వరకు ఇవ్వబడుతోంది. ఎందుకంటే ఈ కాయిన్ పూజ గదిలో ఇంకా వాలెట్లో పెట్టుకుంటారు. అందుకని ఈ కాయిన్స్ను గవర్నమెంట్ ఇవ్వడం ఆపేసింది. ఈ కాయిన్ మీ దగ్గరుంటే మీరు వాళ్ళు కొనుక్కుంటున్నారు. ఈ కాయిన్స్కు చాలా డిమాండ్ ఉంది. ఇప్పుడు ఒక్క రూపాయి నోటు గురించి తెలుసుకుందాం. ఒక్క రూపాయి నోటు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నోటు పైన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అని రాస్తుంది. మీరు వేరే నోట్లను చూస్తే దానిపై రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అని రాసి ఉంటుంది. ఈ నోటు పైన గవర్నర్ సిగ్నేచర్ కూడా ఉంటుంది. ఆర్బీఐ గవర్నర్ సిగ్నేచర్ మాత్రమే ఉంటుంది. చూసినట్లయితే అక్కడ వెంకటరమణ గారి సిగ్నేచర్ మాత్రమే ఉంటుంది. ఇంకా దీని ప్రైస్ ఎంత ఉంటుందో, దాని డిమాండ్ ఎంతో చూద్దాం. Reserve Bank of India signature ఉంటే ఈ నోట్కి చాలా డిమాండ్ ఉంటుంది. ఎందుకంటే ఈ నోట్ చాలా రేర్గా ఉంటుంది. మీ దగ్గర రూపాయి నోటు ఉంటే దానిపై ఏ గవర్నర్ సిగ్నేచర్ ఉందో చూసుకోండి మీరు. అలానే నోటు వెనుక ఒక 1 రూపీ కాయిన్ కనిపిస్తుంది. కాయిన్ పైన ఏదైనా ఒక సంవత్సరం కనిపిస్తుంది. ఒకవేళ మీ దగ్గర ఈ నోటు ఉంటే మీరు 2 లక్షల వరకు ఈ నోటుపై డిమాండ్ చేయవచ్చు. ఇప్పుడు ఇంకా 5 రూపాయల నోట్ డిమాండ్ గురించి తెలుసుకుందాం. ఇది కూడా మీరు అమ్ముకోవచ్చు. ఎలా అంటే నోటుపై కనిపిస్తున్న ఇయర్ని బట్టి అది ఎలా డిమాండ్ ఉంటుందో ఆ డిమాండ్కి మీరు అమ్ముకోవచ్చు. ఈ వీడియోలో కనిపించే రెండు నోట్లకు చాలా డిమాండ్ ఉంది. ఈ నోట్ని 2,50,000 వరకు అమ్ముకోవచ్చు. మరో వీడియోలో మరికొన్ని కాయిన్స్ గురించి తెలుసుకుందాం. ఇంకెందుకు లేటు, నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి.